సో రెక్టల్ ప్రొలాప్స్కి, హెమరాయిడ్స్కి ప్రతిదీ మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతాం అంటే ఆ కింద నుంచి వచ్చే ప్రాబ్లము ఈ యొక్క పైల్స్ రూపంలోనో ప్రొలాప్స్ రూపంలో ఎలా వస్తుందో మనకు చాలామంది తెలియదు. సో చాలామంది భయపడేది ఏంటంటే కింద ఏదైనా తగులుతుంటే హెమరాయిడ్స్ అనో, ఫిషర్ అనో, ఫిస్టులా అనో ఏదో రకంగా చెప్తూ ఉంటారు. సో ఈ రకంగా చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే మనకు వచ్చే situation, just showing you some latest equipment which can be quite helpful. ఎందుకోసం అంటే 3 సర్జరీలు చేయాలా, చేసిన తర్వాత రికవరీ ఎలా ఉంటుంది, అసలు ముందు ప్రాబ్లం కనుక్కోవడం ఎలాగనేది చెప్తే మా పేషెంట్ ఇక్కడ ఆయన వాళ్ళ వైఫ్ గురించి నా దగ్గరికి వచ్చారు కదండి సుధాకర్ గారు.
అవును సార్.
సో ఎప్పుడు వచ్చారు మీ వైఫ్ ప్రాబ్లంకి నా దగ్గరికి?
2 months back sir.
2 months. And she happy?
Happy sir. Happy.
మళ్ళీ మా దగ్గరికి ఒక మెడికల్ ఇష్యూతో వచ్చారు మాకు.
మళ్ళీ
అంటే ఏ రకంగా మీకు డిఫరెన్స్ కనిపించింది మా కేర్లో?
ఏ రకంగా అంటే అది సర్జరీ ఉందనే మాకు తెలియదు సార్. మా మిస్సెస్ది 5 years నుంచి ట్యాబ్లెట్ వాడుతున్నాను.
ఓకే ఓకే
ఈ సర్జరీ గురించి మాకు తెలియదు. మా ఫ్రెండ్ ద్వారా మీ హాస్పిటల్ తెలుసుకొని వచ్చాము.
ఓకే.
మీరు కూడా ఒక 10 days course ఇచ్చారు. ఏం కాదులేమో ఒక మెడిసిన్కే తగ్గిపోద్దని ఇచ్చారు.
ముందు వచ్చారు.
ఇచ్చి వాడిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ కొంచెం ఉంది సార్, ఆ ఫీలింగే ఉందంటే మళ్ళీ రాయడానికి మీరు చూశారు సార్. ఎన్ని సంవత్సరాలు సార్ ఎట్లా మింగాలి, ఆమె ఆల్రెడీ 5 years నుంచి ట్యాబ్లెట్స్ మింగుతుంది అంటే అప్పుడు మీరు దీనికి అట్లా సర్జరీ ఉందని మీ స్టాఫ్
మా వాళ్ళు చెప్పారు, నేను చెప్పలా.
చెప్పారు. మీరు చెప్పారు అందుకని చెప్పారు.
బేరాన్ని పెట్టలేదు అయితే. మా వాళ్ళు చెప్తే అప్పుడు ప్రొసీజర్ చేయించుకున్నారు.
చెప్తే అది చేయించుకున్నాం.
అప్పుడు ఎన్ని మంత్స్ అయింది మీ మిస్సెస్?
2 months sir complete అయింది.
2 months అయిపోయింది. యాక్చువల్లీ చెప్పాలంటే మా తమ్ముడికి కూడా జరిగింది సర్జరీ అదే వాళ్ళ.
ఓకే
సో మా తమ్ముడిది ఏమైంది అని అంటే ఆ యాసిడ్ అంటే నా దగ్గర చేయించుకోలేదు. సో ఇంటి వైద్యం ఇంటికి పనికిరాదు కదా. సో అక్కడ బయట ఎక్కడ చేయించుకుంటే అతను ఎంత ఇదిగా వచ్చిందంటే మొత్తం అంతా అల్సర్లు ఫామ్ అయిపోయి పేగు తినేస్తుంది.
ఓకే
చాలామంది చెప్తూ ఉంటారు, సో యాసిడ్ లాంగ్ స్టాండింగ్ వస్తుంటే క్యాన్సర్ కింద మారుతుంది అనే ఒకటి అపోహ అనుకో ఉంటారు. కానీ కొంతమందిలో వస్తుంది, అంటే అందరూ భయపెట్టాలని కాదు పాయింట్, కొంతమందిలో వస్తుంది. అది దాన్ని బ్యారెట్స్ ఇసోఫేగస్ అంటారు. అంటే ఏమవుతుందంటే ఈ చెయ్యి ఉందనుకోండి, ఇటుపక్క ఒక స్కిన్, ఇటుపక్క ఒక రకంగా ఉంటుంది. ఎటువైపు ఉండాలో అటువైపే ఉండాలి. పొట్టలో ఉండాల్సిన గ్యాస్ పొట్టలోకే ఉండాలి, అది కాకుండా పైకి వచ్చింది అనుకోండి ఆ యొక్క లైనింగ్ చేంజ్ అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నారనుకోండి, ఈ స్టమక్లో ఒక లైనింగ్ ఉంటుంది, ఫుడ్ పైప్లో ఒక లైనింగ్ ఉంటుంది. సో ఇదేమవుతుందంటే ఇది మైగ్రేట్ అవటం వల్ల ఎర్లీ క్యాన్సర్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంతమందికి యాసిడ్ రీఫ్లక్స్ వచ్చిన వాళ్ళకి అది మీ వైఫ్ జరగడం జరిగింది సర్జరీ. మా బ్రదర్కి బ్యారెట్స్ ఇసోఫేగస్ అంటే ఒక చోట లేకుండా ఇంకో చోట ఉన్నది. లైఫ్ టైం అంటే జీవితకాలంలో 2% రిస్క్ ఉంటుంది క్యాన్సర్ డెవలప్ అవడానికి. ఆ విదేశాల్లో ఏం చేస్తామంటే ఎవ్రీ 2 సంవత్సరాలకి ఎండోస్కోపీ చూసి బయాప్సీ తీసుకుని అన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. అది లేకుండా ఉండడం కోసం ఇవాళ సర్జరీ జరిగింది, మీ వైఫ్ జరిగింది. సో మీ చాలా భయపెట్టుంటానే, కడుపు ఉబ్బరం ఉంటుంది, మింగలేకపోతారు, అది అది ఎలా ఉండే మీ వైఫ్?
చెప్పారు. అంటే అవి మీరు చెప్పారంటే అంత సివియర్గా ఏం లేవు.
లేదా? ఓకే. దాన్ని ప్రిపేర్ చేయటం అంటాం అనమాట. ఎందుకంటే ముందులోనే ఎక్కువ సిమ్టమ్స్ చెప్పాను అనుకోండి, మీరు ఓహో డాక్టర్ గారు చెప్పారు కదా ఇది అని. చాలామంది ఏంటంటే ఏమో వదిలే 100% గ్యారంటీ అంటారు. మెడిసిన్లో ఏది 100% గ్యారంటీ ఉండదు. అలా ఎవరన్నా చెప్పారంటే నమ్మద్దు. ఎందుకంటే క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటాం. క్యాలిక్యులేటెడ్ రిస్క్ అని అంటే ఇప్పుడు మనం రోడ్ దాటుతున్నాం అనుకోండి, ఒక లారీ వస్తుంది అనుకోండి, సో మనం దాటే టైం ఉందా లేదా దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటాం. కరెక్ట్గా లారీ వచ్చిందా దాని టైర్ కింద ఉండి అప్పుడు రిస్క్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అంటే అది వేరే సంగతి. సో దీన్ని మెడిసిన్ అనేది క్యాలిక్యులేటెడ్ రిస్క్. ఎవరన్నా 100% నేను తగ్గిస్తాను అని డాక్టర్ గారిని చెప్తే I don't think, నేను వాళ్ళ దగ్గర అయితే ట్రీట్మెంట్ తీసుకోను, నేను అలా చెప్పను కూడా. చెప్తాను ఎప్పుడన్నా?
లేదు.
<laughs> సో ఎక్కువ ప్రాబ్లమ్స్ చెప్తాను. కడుపు ఉబ్బరం ఉంటుంది, మింగినట్టు ఉంటుంది, తినలేరు.
నేను ఇక్కడే ఉన్న తినేది ఇక్కడే ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది అని చెప్పారు.
కానీ మంచిగా ఉండే.
ఉంది.
Okay fine. అది చూసి ఈయన ఊరికనే నాకేదో ప్రాబ్లం ఉంది కింద అని, మలం దగ్గర మా ప్రాబ్లం ఉందని చెప్పి వచ్చారు. ఏ సిమ్టమ్స్ ఉన్నాయండి మీకు?
అంటే అది మోషన్ వెళ్ళేటప్పుడు పెయిన్. ఇంతకుముందు వచ్చేది, నెక్స్ట్ డే అయ్యేసరికి తగ్గి ఉండేది. ఒక్కోసారి 2 డేస్ ఇలా మోషన్ ఆపేసరికి కొద్దిగా టైట్ వచ్చేసరికి చిన్న బ్లీడింగ్ అయ్యేది. అంటే ఆ మోషన్ టైట్ వల్ల అక్కడ స్కిన్ కట్ అయ్యి వస్తుందేమో అనుకునేవాడిని అక్కడ.
ఎప్పుడైనా కడుక్కునేటప్పుడు మీకు తగులుతుందా కిందన?
తగులుతుంది సార్.
ఏదో మాంసం ముద్దలాగా తగులుతుంది.
తగిలేదు.
సో చాలా ఇంపార్టెంట్. ఆ మాంసం ముద్దలాగా తగిలేదే రెక్టల్ ప్రొలాప్స్ అంటారు. అంటే ఏమవుతుందంటే కింద నుంచి మలంలోంచి కింద కొంత స్కిన్ ఇలా పైకి వచ్చి లోపలికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైము అది రాపిడి వల్ల అక్కడ కూడా క్యాన్సర్ డెవలప్ అవుతుంది. సో ఇదొకటే కాకుండా దాంట్లో రక్త కణాలు కూడా ఉంటాయి, అవి పైల్స్, అది బ్లీడింగ్ అవుతుంది ఈయనకి. సో ఈయనకున్నది రెక్టల్ ప్రొలాప్స్. దీనికి జనరల్గా ఏంటంటే పెద్ద సర్జరీ, పొట్ట కోసి దాన్ని కట్టడం కుట్టడం అన్నీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక విచిత్రమైన గన్ లాగా ఉంది ఇక్కడ. ఈ గన్ తోటి ఆ యొక్క ట్రీట్మెంట్ రెండు పక్కల స్క్వీజ్ చేసి దాన్ని తగ్గించడం జరిగింది. యాక్చువల్లీ నిన్న ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
7:30 7:30.
7:30కు వచ్చారు. 7:30కు వచ్చినప్పుడు ఒక చిన్న గొట్టం వేసి ప్రాబ్లం ఇది ఉందని మీకు చూపించాం.
చూపించారు.
తర్వాత 9:30కు సర్జరీ అయిపోయింది. మీరు 3 గంటలు అయిన తర్వాత మామూలుగా కాళ్ళలో స్పర్శ రావడం, కదలడం జరిగింది.
కొంచెం వచ్చి.
అర్థమైందా? By midnight you're fine.
మళ్ళీ
Midnight ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా 7:30 కూడా అవ్వలేదు.
అదే.
యాక్చువల్లీ పొద్దునే వెళ్ళిపోవాలి మీరు. ఒకసారి నుంచుని ఎలా ఉంది చెప్పండి మీ పరిస్థితి. అసలు actually piles operation, rectal prolapse operation అయిన వ్యక్తి లేడు, ఒక స్టూల్ మీద కూర్చున్నాడు. ఏమంటే ఒకసారి నుంచోండి. Do you feel any pain at all?
లేదు జస్ట్ లైట్.
అసలు లేదు, లైట్ ఇంటికి వెళ్ళిపోతున్నారు మీరు.
యెస్.
సో ఒకవేళ కనుక లేటెస్ట్ టెక్నాలజీ తోటి స్కిల్ కనుక కలిసి ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? What do you think?
ఇది ఒక టైంలో నాకు తెలిసి మూలవ్యాధి పైల్స్ అప్పుడు సిజరింగ్ అంట. చాలా భయపడేవారు. నేను ఫస్ట్ అలాంటి సిజరింగేనా మీరు చెప్పేసరికి అనుకున్నా. లోపలికి తీసుకెళ్ళి అలాంటి సిజరింగ్ కాదు, ఇప్పుడు అందరూ భయపడుతున్నారు. ఇది రోబోటిక్ ఇది ఇట్లా ఉంటది.
స్టేప్లర్తో చేశారనా?
యాహ్! ఉంటది. ఏమి
ఈ రకంగా ఉంటుంది అది. సో యాక్చువల్లీ దీంట్లో ఈ చూస్తే ఆ రెండింటి మధ్యలో ఎక్స్ట్రా ఉన్నది తీసేసి రెండు జాయిన్ చేసి మళ్ళీ ఒక రకంగా అయిపోతుంది. సో చెప్పండి.
అది చెప్పారు. చెప్పేసరికి కొంచెం ధైర్యం వచ్చి ఇంకా చేయించుకోవచ్చు అని ఆ!
చేయించుకోవచ్చని హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
అదే.
అవునా?
Within 24 hours.
Within 24 hours, less than 24 hours. అసలు పొద్దునే వెళ్ళిపోవాల్సింది.
యాక్చువల్‌గా సర్జరీ అనే రాలేదు.
అసలు పొద్దునే వెళ్ళిపోవాల్సింది, బిజీగా ఉంది కాబట్టి మీరు ఇప్పుడు వెళ్తున్నారు.
మామూలుగా మనం తీసి మెడిసిన్ ఆ!
సో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒకవేళ కనుక ఎవరన్నా ప్రొలాప్స్ కానీ ఇది కానీ ఏదైనా ఉందంటే ఎంత భయపడాలి? పైకి పంపిస్తుంది.
అది మన వయసు పెరిగే కొద్దీ చాలా సివియర్ అవుద్దని విన్నాను సార్. ఆ!
సో చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే నాకే ఎందుకు వచ్చింది ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో కొంతమంది తీసుకునే ఆహారం వల్ల, స్ట్రెస్ వల్ల, వాటర్ వల్ల, లేకపోతే మనం కూర్చునే వర్క్ ప్లేస్, తర్వాత ట్రావెలింగ్, ఇవన్నీ ఉంటాయి. సో మోస్ట్ లైక్లీ మనం తీసుకునే అంతా మంచిగానే ఉందనుకుంటాం. నేను విదేశాల్లో ఉన్నప్పుడు ముసలి వాళ్ళకి అక్కడ చలి ప్లేస్ కాబట్టి వాళ్ళకి మోషన్ హార్డ్గా ఉంటుంది కాబట్టి అది కూడా వెరీ లేట్ ఏజ్లో వస్తుంది. ఈ మూలవ్యాధి పైల్స్ అనేది ఓన్లీ విదేశాలకు సంబంధించి అని నేను అనుకునేవాడిని. సో కానీ ఇప్పుడు it is slightly different now. Yeah, ఇండియాలో కూడా చూస్తున్నారు, అవునా?
అదే. ఆ!
సో మీరు మసాలాలు అలాంటివి ఏమి తీసుకోరు కదా?
అప్పుడప్పుడు సార్.
అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటారు.
డైలీ ఉండదు.
వర్క్ బైక్ మీద వెళ్తారు ఎక్కువ?
ఆ! బైక్ మీద వెళ్ళి మరీ అంత జర్నీ ఏం కాదు sir.
బైక్ మీద వెళ్తుంటారు. So next toilet, western toilets use చేస్తారా, ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేస్తారా?
Indian toilets.
Indian toilets ఇది చాలా ఇంపార్టెంట్. ఇండియన్ టాయిలెట్స్ చాలా సేఫ్ అనుకుంటారు, కానీ కొన్నిసార్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో నేను చెప్పదలసింది ఏంటంటే it's very very important that your treatment depends on ఒకటి డయాగ్నోసిస్, ఫెసిలిటీస్ మనం ఇచ్చే ఇది, తర్వాత లేటెస్ట్ ఎక్విప్మెంట్. దానివల్ల ఏంటంటే తనకి you can go back to work Monday, సోమవారం వెళ్ళిపోవచ్చు మీరు, రేపు సండే కాబట్టి, లేకపోతే రేపే వెళ్ళిపోవచ్చు.
ఓకే. ఆ! సార్. అదే.
ఓకే, వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మూడో పాయింట్, మీరు ఓవరాల్గా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది సార్.
అంటే ఏంటి వేరే హాస్పిటల్కి మా హాస్పిటల్ డిఫరెన్స్ ఏంటి?
వేరే హాస్పిటల్ అంటే టైము వేరే హాస్పిటల్‌లో ఎళ్ళా దీని గురించి. వెళ్తే ఒక 2, 3 డేస్‌లో సర్జరీ చేస్తామని అన్నారు. అది చేసి ఇక్కడ మా మిసెస్‌కి సర్జరీ చూసా. అది ఇది ఇంట్రెస్టింగ్, ఇది చూపించే మీరు ఇది మీ స్టాఫ్ నచ్చింది.
ఓకే.
నాకు ఇంతకుముందు చేయించుకున్నాం తెలిసిన వాళ్ళే కదా అని నాకు ఇంట్రెస్ట్ ఇక్కడికి.
అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మేము ఏ పేషెంట్ బెదిరించం, అవునా?
అది.
ఫ్రీగా ఉన్న ఇల్లు లాగా ఉంటుంది.
అలా.
అది చాలా ఇంపార్టెంట్ మన యొక్క రికవరీకి. ఇంత తొందరగా లేచే వాళ్ళ వైఫ్ కూడా నాకు తెలిసి ఒక రోజు వెళ్ళిపోయి ఉంటుంది, 2 డేస్లో వెళ్ళిపోయింది.
2 డేస్.
అంత పెద్ద మేజర్ సర్జరీ, అందులోకి లేడీస్ చేయించుకుని వెళ్ళటం అంటే. సో నార్మల్గా డెలివరీ అయితేనే 1-2 డేస్ ఉంచేసుకుంటున్నారు హాస్పిటల్లో. Now days మేజర్గా పొట్ట దాంట్లో నుంచి చేసిన సర్జరీకి 2 డేస్లో వెళ్ళారట. నెంబర్ 2, మోస్ట్ ఇంపార్టెంట్లీ డాక్టర్ మీద కాన్ఫిడెన్స్, డాక్టర్ ఇచ్చే భరోసా చాలా ఇంపార్టెంట్. అది మీరు నమ్ముతారు? అది
పర్లేదు. నమ్ముతాను.
100% ఉండాలి అది. నాలుగోది, ఓవరాల్గా హాస్పిటల్ చూస్తే ఇది హాస్పిటల్ లాగా ఉండదు, ఒక 5 స్టార్ హోటల్ లాగా ఉంటుంది.
యెస్. స్టార్టింగ్ ఎంట్రన్సే అట్లా ఉంటది సార్. ఈ హాస్పిటల్ మా బ్రదర్ వచ్చారు. ఇది అసలు హాస్పిటల్ లాగా లేదు. ఆ సోఫాలు అన్నీ ఇదేదో ఏదో ఇది మన ఇంట్లోనే హాల్‌లాగా ఉంది.
ఇంట్లో హాల్లో ఉంది.
హాల్‌లా ఉంది.
అసలు భయపడలేదు, ఎక్కడ స్మెల్ రాదు కదా హాస్పిటల్ స్మెల్.
రాదు. రాదు. రాదు.
ఫినాయిల్ స్మెల్ చూసావా హాస్పిటల్ ఎక్కడన్నా? నువ్వు వెళ్ళే టాయిలెట్ రూమ్స్లో కూడా ఫినాయిల్ ఉండదు, స్మెల్ రాదు. కానీ నీట్గా ఉంటుంది, ఎక్కడ నీళ్లు పడిన చుక్క కూడా కనిపించదు.
లేదు. బావుంది.
ఇది విదేశాల్లో మేము పాటించే పద్ధతి. ఎందుకంటే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఒక పేషెంట్కి హాస్పిటల్లో రావడానికి ఎప్పుడైతే చెమ్మ అనుకుంటే ఏర్పడుతుంది, దాంట్లో ఫంగస్ ఏర్పడుతుంది. సో దాన్ని అవాయిడ్ చేయడము, దాన్ని డ్రై చేసుకోవడము, ఈవెన్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో యూకే ఆ పేరు అందుకే పెట్టాను అక్కడ లండన్ గ్యాస్ట్రో కేర్ అని. ఎందుకు అని అంటే టు మెయింటైన్ those standards. ఇంకొకటి ట్రాన్స్పరెన్సీ ఆఫ్ మన ప్రైసింగ్ కానీ అది కానీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాం, అవును కదా.
యాహ్!
సో ఐదోది అసలు ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వం. నెక్స్ట్ నర్సెస్ కానీ వీళ్ళు కానీ స్టాఫ్ కానీ చాలా అటెంటివ్గా ఉంటారు, రాత్రంతా నీ చుట్టూతో తిరుగుతుంటారు, అవునా?
ఆ! అవును.
సో జనరల్గా ఏంటంటే బాస్ లేనప్పుడు రాత్రి కూడా అందరూ పడుకుంటారు, అవునా? అలాంటిది ఉండదు ఇక్కడ.
లేదు. లేదు. లేదు.
నీకు పెయిన్ వచ్చిందా లేదా, యూరిన్ పోసావా లేదా అన్నీ అడుగుతారు,
అడుగుతున్నారు. ఆ! హాఫ్ అన్ అవర్ కావాలి, 1 అవర్, 1 అవర్‌కి అట్లా ఎట్లా ఉంది? ఎట్లా ఉంది?
ఎట్లా ఉంది ఎట్లా ఉంది అని. సో చాలామంది ఏంటంటే హాస్పిటల్లో పేషెంట్ అడ్మిట్ చేస్తే నలుగురు జాబ్ మానేసి ఆడు చుట్టూతో తిరగాలి, వాడు ఏమన్నా క్యారేజ్ పట్టు రావాలి, వాడేమన్నా మూతి తుడవాలి, ఇంకోటి ఏదో తుడవాలి. సో ఇలాంటివన్నీ విదేశాల్లో ఏంటంటే ఒక పేషెంట్ అడ్మిట్ అయితే ఫ్యామిలీని అలౌ చేయము హాస్పిటల్లోకి. The reason is దానివల్ల బయట నుంచి ఇన్ఫెక్షన్స్ హాస్పిటల్ లోపలికి వస్తాయి. అంటే అఫ్కోర్స్ ఇక్కడ వేరే వాళ్ళు వస్తారు, ఇక్కడ వచ్చాడు అనుకో, కానీ ఏంటంటే సేమ్ స్టాండర్డ్స్. ఎందుకు అని అంటే ఇంట్లో వాళ్ళకి కావాల్సిన కేర్ కంటే ఇంకెక్కువగా ఇస్తాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా గ్రాండ్ మదర్ 86 ఏళ్ళు, కాలు జారి ఇంట్లో పడిపోవడం వల్ల హిప్ ఇరిగిపోయింది. ఆమెకు అది కాకుండా ఇంకో క్యాన్సర్ కూడా ఉన్నది. సో అంటే వాళ్ళ మనవడాన్ని పక్కన పెట్టేస్తే she felt so comfortable that ఒక కాలు ఇరిగిపోయిన ఆపరేషన్ చేసి రెండో రోజు నడవడం మొదలుపెట్టింది ఆ ఏజ్లో. సో ఈ ఆవిడ అడుగుతుంది అనమాట, అంటే ఒక హాస్పిటల్ ఎవరు ఉండాలనుకోరు, కానీ most of my patient they want to stay for one more day. అంతేనండి, ఒక రోజు ఎక్స్ట్రా ఉంటే బాగుండు, డాక్టర్ గారు ఉంచుకుంటే బాగుండు అనిపిస్తుందా?
So అది ఎందుకు వస్తుంది అంటే మనం చూపించే ఆప్యాయత వల్ల వస్తుంది. సో ఏ పేషెంట్ ఇక్కడ భయపడరు. మీరు ఎప్పుడైనా చూసారా ఏ పేషెంట్ భయపడతాం?
లేదండి.
అంత సిక్కున్నా కానీ లేచి వెళ్ళిపోతారు అందరూ.
<chuckles>
సో ఎనీ ఓవరాల్ కేర్ నాకు ఇంపార్టెంట్ ఏంటంటే, so if you have a best equipment, you can get a better outcomes like this gentleman going within 24 hours. Thank you very much.
Thank you sir.
Thank you.